వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కరు మే సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే కి దోకార్యు సర్వదా वक्रतुंड महाकाय सूर्यकोटि निर्विघ्न कुरु मे देव सर्व्यु सर्वदा వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కే దోకార్యేషు సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో దోకార్యు సర్వదా वक्रतुंड महाकाय सूर्यकोटि निर्विघ्न कुरु मे देव सर्व्यु सर्वदा వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కే దోకార్యేషు సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కి దోకార్యు సర్వదా वक्रतुण्डमहाकाय सूर्यकोटिसमप्रभ निर्विघ्नं कुरु मे देवो सर्वकार्यशु सर्वदा వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం సమ ప్రభ నిర్విఘ్నం కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కే దోకార్యేషు సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే కి దోకార్యు సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే కి దోకార్యు సర్వదా वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्न कुरु मे देव सर्व्यु सर्वदा వక్రతుండ మహాకాయ సమప్రభ నిర్విఘ్నం కి దోకార్యు సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కి సర్వదా वक्रतुंड सूर्यकोटि सूर्यकोटिशम प्रभ निर्विघ्न कुरु मे सर्वदा వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కే దోకార్యేషు సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కరు మే సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి దోకార్యుర్వదా మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో దోకార్యు సర్వదా వక్రతుండ మహాకాయ సమప్రభ నిర్విఘ్నం కి దోకార్యు సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కి దోకార్యు సర్వదా वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्न कुरु मे सर्वदा వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కరు మే సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కి దోకార్యు సర్వదా वक्रतुंड महाकाय सूर्यकोटि निर्विघ्न कुरु मे देव सर्व्यु सर्वदा వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కరు మే సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో దోకార్యేషు సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో కి సర్వదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం దేవో దోకార్యు సర్వదా വക്ടമഹാകൂര്യകോട്ടി സമപ്രഭ നിർവി്നം കൂരു മേ ദോ സർവാരൂ സർവ്രുണ്ഡമഹാകൂര്യകോട്ടി സമപ്രഭ നിർവി്നം കൂടു മേ ദോ